Hello everyone, welcome to my channel. ఈరోజు రెసిపీ స్నాక్ రెసిపీ అండి. ఈవినింగ్ స్నాక్ టైంలో చేసుకోవచ్చు, చాలా సూపర్గా ఉంటాయి. ఇప్పుడు ఈ రెసిపీ తయారీ విధానం చూడండి ఫ్రెండ్స్. ముందుగా కప్పున్నర అటుకులు తీసుకోవాలి. తీసుకొని ఇది 2-3 సార్లు కడుక్కోవాలండి అటుకులని. ఇలా కడుక్కున్న తర్వాత ఒక గిన్నెలో వేసుకోవాలి. కొన్ని నీళ్ళు వేసుకొని అటుకులని నాననివ్వాలి. 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని చిన్న అల్లం ముక్క, 4-5 వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా జీలకర్ర, పావు టీ స్పూన్, 2 పచ్చిమిర్చి వేసుకొని ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు పల్లీలు వేసుకోవాలండి. వేయించుకున్న పల్లీలు వేసుకోవాలి కొన్ని. ఇవి వేసుకొని మళ్ళొకసారి మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా మిక్సీ పట్టుకోవద్దండి, ఇలా బరకగా మిక్సీ పట్టుకోవాలి. అటుకులు నానిపోయినవి. ఇప్పుడు చేతితోనే గట్టిగా ప్రెస్ చేస్తూ ఒత్తుకోవాలి. ముద్దలాగా రెడీ చేసుకోవాలి. ఇలా పిసికిన తర్వాత ఇందులో పాలకూర వేసుకోవాలి. ఒక కప్పు సన్నగా తరిగిన పాలకూర వేసుకోవాలి. పల్లీల మిశ్రమం వేసుకోవాలి. 1 టీ స్పూన్ చిల్లీ ఫ్లేక్స్, జీలకర్ర వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ ఆమ్చూర్ పొడి వేసుకోవాలి. పసుపు పావు టీ స్పూన్, 1 టీ స్పూన్ ధనియాల పొడి,
పావు కప్పు శనగపిండి, సరిపోయినంత ఉప్పు వేసుకోవాలి.
ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి.
నీళ్ళు వేసుకోవాల్సిన అవసరం రాదండి, ఈ నానబెట్టిన అటుకులతోనే సరిపోతుంది మొత్తం. ఇలా పిండి ముద్దలాగా రెడీ అవుతుంది.
చేయికి నూనె తీసుకోవాలి. పిండి ముద్ద తీసుకొని కట్లెట్ లాగా చేసుకోవాలి. చూడండి, ఇలా రెడీ చేసుకోవాలి. అన్నీ రెడీ చేసుకోవాలి ఇలాగా. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని నూనె వేడి చేసుకోవాలి. నూనె వేడైన తర్వాత ఇవి అందులో వేసి ఫ్రై చేసుకోవాలండి. రెండు వైపులా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. అప్పటికప్పుడు ఇలా రెడీ చేసుకోవచ్చండి స్నాక్ రెసిపీ ఈవినింగ్ టైంలో. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.